మనం ఎప్పుడైనా ఒక సంవత్సరం ముందు చేసామా, రెండు సంవత్సరాల ముందు చేసామా? లేదు కదా. ఆ రాజీనామాలు ఎవరైతే చేయించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. వాళ్ళ వల్లే ఈ పరిస్థితికి మనం వచ్చాము. అవునంటారా కాదంటారా? ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం, వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోండి. ఎవరైతే బలవంతంగా రాజీనామాలు చేశారో వాళ్ళని ఈ ప్రభుత్వం ఆదుకోవాలండి. అయ్యా మేము ఒకటే చెప్తున్నాం మిమ్మల్ని, మా ఈ బలవంతపు రాజీనామాలే ఏదో ఒక పదిహేను రోజుల్లో లక్ష మంది రాజీనామా చేశామంటే ఐదేళ్లు మనం పరిపాలించి, సారీ ఐదేళ్లు మనం ఉద్యోగం చేసి ఈ ఐదేళ్లు రాజీనామా చేయకుండా ఆ రోజే మేము చేశామంటే మాకు ఉద్యోగం ఇష్టం లేకండి. వాళ్ళు పెట్టిన ఒత్తిడి కానీ ఈ వాస్తవాలు కాదా? ఆ ఆ వీడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. మీ ప్రభుత్వానికి మేము చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా మీద మీరు కనికరించండి. మా మీద పార్టీ ముద్రలు వాళ్ళే వేశారు కానీ మేము వేయలేదండి. వాలంటీర్లు అయితే పార్టీలు కాదండి, ప్రభుత్వానికి పనిచేసే వాళ్ళం అండి. వాళ్ళ బతుకులు చిన్న భిన్నమైపోయినాయి. వాళ్ళని మీరు ఒక పెద్ద మనసుతో, మానవతా దృక్పథంతో ఒక తండ్రి లాంటి ప్లేస్లో మీరు ఉన్నారయ్యా, మీకు మేము బిడ్డలము, మా రాజీనామా చేసిన వాలంటీర్లు మీరు తీసుకుంటారని ఆశిస్తున్నామండి. అవునంటారా కాదంటారా? అలాగే ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళకి ఒక జీవో ఇచ్చి తక్షణమే రీకాలని వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని నేను వేడుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సదస్సులో ఈ సిఐటి అనే అనుబంధ సంస్థను ఎందుకు తీసుకున్నామంటే ఇప్పుడు మీకు కూడా కొన్ని విషయాలు చెప్పాలండి. వాస్తవానికి కొంతమంది మిత్రులకి కొన్ని డౌట్స్ ఉంటా ఉంటాయి. మనం ఎన్ని అసోసియేషన్లు పెట్టుకున్నా, మనం ఎంత పని చేసినా అది నామమాత్రంగానే ఉంది. డౌన్ అంటారా కాదంటారా? ఇలాంటి ప్రజా సంఘాల పార్టీలతో మనం ముందుకెళ్తే ప్రజల కోసం పనిచేసే పార్టీలండి ఇవి. మన దగ్గర ఎటువంటి ఆశ ఆశించే ఏమి ఉండవు, వాళ్ళు ప్రజల కోసమే పనిచేస్తారు. ఈరోజు మన వ్యవస్థ అంధకారంలో అయితే ఉంది. దీన్ని ఈ వ్యవస్థని కానీ మన వాలంటీర్లు కానీ ఒక వెలుగునింపడానికి వాళ్ళు అడుగు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ మనం మద్దతు ఇస్తే మన భవిష్యత్ బాగుంటుందని ఒక ఆలోచనతో నేను వాళ్ళతో సంప్రదించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాను. మీరేమంటారు? ఎందుకంటే మనకు ఒకరు కావాలండి, ఒక తల్లి ఒక తల్లి లాంటి పార్టీ కానీ ఒక తల్లి లాంటి తండ్రి కానీ కావాలి. ఈ ప్రజల కోసం పోరాడే పార్టీలతో మనం ఏదైనా సాధించుకోగలుగుతామండి. ఇప్పుడు మీరంతా మేమంతా ముందుకు రాలేము. మన నుంచి వాళ్ళు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తారు, మన సమస్యల మీద రిప్రజెంట్ చేస్తారు. మనం చేసేదానికి వాళ్ళు చేసిన ఇద్దరం కలిసి చేసేదానికి రిప్రజెంట్ ఇంకొంచెం తొందరగా అయిద్ది అనేది నా ఆశ. ఆ దాని మీద ఆ మేడం గారిని కలవడము. ఈరోజు రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు చాలా ఆందోళనకరంగా ఉంది. విషయం ఏంటంటే లక్ష పైచిలుకు మంది రాజీనామాలు చేసినా చేయని వాలంటీర్లు కూడా వాళ్ళతో పాటే ఉన్నారు. అవునంటారా కాదంటారా? రాజీనామా చేయకుండా రాజీనామా చేసిన వాలంటీర్ ఇంట్లో ఉన్నాడు విధులు లేకుండా. నువ్వు రాజీనామా చేయకపోయినా నీకేముంది? అందరూ సమానంగానే ఉన్నావు కదా ప్రజెంట్. దాన్ని తక్షణమే ఈ ప్రభుత్వం ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. నాలుగు నెలల నుంచి మనకి ఎటువంటి విధి విధానాలు కానీ జాబ్ చార్ట్ కానీ చేయలేదు. ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాల్సిందే మీరు, మాకు జాబ్ చార్ట్ ఇవ్వాల్సిందే మీరు. అలాగే మాకు ఏదైతే మీరు వాగ్దానం చేశారో మీరు చేసిన వాగ్దానమే మేము అడుగుతున్నామయ్యా. ఆ వాగ్దానానికి మీరు కట్టుబడి పదివేల జీతం ఇవ్వాల్సిందిగా మా వాలంటీర్ల కుటుంబం తరపు నుంచి మిమ్మల్ని వేడుకుంటున్నామండి. మీరు ఒక పెద్ద మనసుతో ఈ ప్రభుత్వం మా మీద దయతలిచి మాకు జీతాలు పెంపుదల కానీ ఉద్యోగ భద్రత కానీ చేస్తే మీకు పాదాభివందనం అండి. అలాగే ఇంకోటండి, వాలంటీర్ల గురించి ఇంకో మాట కూడా చెప్తాను. ఫస్ట్ మనం ఒక ఐక్యత అనేది చాలా బలం అండి. ఆ ఐక్యత ఏ విధంగా ఉండాలంటే, నేను చాలాసార్లు మీకు మీటింగ్స్లో చెప్పాను, మళ్ళీ చెప్తా. ఒక సముద్రపు ఒడ్డుగాడ ఒక పక్షి గుడ్లు పెడతా ఉండిద్ది. సముద్రం అలలు వచ్చి గుడ్లను తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. ఇది రోజు జరుగుతూనే ఉండిద్ది. ఒకరోజు పక్షి కోపం వచ్చింది, ఈ సముద్రాన్ని కప్పేస్తాను, నా నన్ను నా కుటుంబాన్ని దూరం చేసేస్తుంది, నా కుటుంబాన్ని అభివృద్ధి పరచట్లేదు ఏ విధంగా అని చెప్పి ఆ పక్షి ఏం చేసిద్ది అంటే నిర్ణయానికి వచ్చి ఆ సముద్రం ఒడ్డు కాడ ఉన్న మట్టిని మొత్తం తీసుకుని వెళ్ళి సముద్రం మీద వేస్తూ ఉండేది. రోజు రోజు ఇదే పని చేస్తూ ఉండేది. అంటే తన సంకల్పం ఏ విధంగా ఉండాలనేది ఇక్కడ పాయింట్ అండి. కానీ ఆ ప్రయత్నం ఆపలా, వంద రోజులు కాదు వెయ్యి రోజులైనా అదే బలంగా ఉంది. ఆఖరికి విష్ణుమూర్తి పైనుంచి కిందకు వస్తాడు. అంటే చూడండి, విష్ణుమూర్తి ఎందుకు వచ్చాడు? అక్కడ ఉన్న సంకల్పం వచ్చి ఆ పక్షిని అడుగుతాడు, ఏమని, ఏం జరిగింది, ఏంది, ఎందుకు ఇంత కోపం, ఆగు నేను మాట్లాడతా. ఆమె తన బాధని చెప్పింది, నేను ఈ విధంగా నా కుటుంబాన్ని నేను ఇట్లా విస్తరించుకోవాలని నేను చూస్తుంటే ఈ సముద్రం వచ్చి నా గుడ్లని మొత్తాన్ని ఈ విధంగా చేస్తుంది, నేను ఒప్పుకొని ఈ సముద్రాన్ని మూసేదాకా నా ప్రాణం పోయినా పర్వాలేదనేది. విష్ణుమూర్తి ఒక హామీ చెప్తాడు, నీ గుడ్లకు కానీ నీ కుటుంబానికి కానీ ఏమి కాదు, నాది భరోసా, నేను మాటిస్తున్నాను, నువ్వు తక్షణమే యుద్ధం విరమించేసేయి, నువ్వు ఆపేసేయి అంటావు. సరే, విష్ణుమూర్తి మాట వినిద్ది. విష్ణుమూర్తి కూడా ఆదేశాలు ఇచ్చి వెళ్ళిపోతాడు. ప్రతిరోజు గుడ్లు పెట్టుకోవడం, అక్కడ దాకా అలలు రావడం, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోవడం. అంటే ఇక్కడ ఆ పక్షి సంకల్పంలో ఉన్నారా? ఆ పక్షి మనం ఆ పక్షిలాగా మనం ఉండలేమా? ఆ పక్షిలాగా ఉంటామా ఉండలేమా? ఆ సంకల్పంగా ఉంటే మన దగ్గరికి ఎవరు రారా? ఆ ఒక్క సంకల్పాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒక పక్షిలో ఉన్న సంకల్పం వాలంటీర్లకు ఉండాలా వద్దంటారా? అలాగే ఉందాం. ఈ సంకల్పం ఎలా ఉండాలంటే మనం ఎవరి మీద కానీ ప్రభుత్వాల మీద కానీ ఇది పాయింట్ కాదండి, మనం ఐకమత్యంగా ఉందాం, ఏదైనా కానీ సామరస్యంగా పరిష్కారం చేసుకుందాం. అలాగే సుదూర సుదూర ప్రాంతాల నుంచి కొంతమంది మహిళలు వచ్చి ఉన్నారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే మనం రావడం వేరు, మహిళా తల్లులు రావడం చాలా గొప్ప విషయం. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని అప్రిషియేట్ చేయాలి. ఒక్కసారి చప్పట్లు కొట్టండి మహిళల తల్లులు. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.